చుట్టూ అందమైన కొండలు, పక్షుల అరుపులు, చల్లని గాలి, ఒక ప్రశాంతమైన వాతావరణం మధ్యలో ఉన్నటువంటి టెంపుల్ ఏది అంటే ఈ బాబావారి టెంపుల్ అనమాట. అయితే మీరు చూస్తున్నటువంటి ఈ వ్లాగ్ దేనికి సంబంధించిందంటే బాబావారి గురు పౌర్ణమికి సంబంధించిన వ్లాగ్ అనమాట. ఆ రోజు మధ్యాహ్నం వరకు అసలు ఏం జరిగింది అనేది మీరైతే ఈ వ్లాగ్లో చూస్తారు. Welcome back to our channel G H V vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈరోజు ఈ వ్లాగ్లో ఆ రోజు పొద్దున్న నుంచి బాబావారి అభిషేకాలు, పూజలు, నెక్స్ట్ ఇంకా మెయిన్ హారతులు, నెక్స్ట్ భజనలు ఇవన్నీ కూడా చూస్తారనమాట ఈ వ్లాగ్లో. మరి ఎందుకంటే ఆలస్యం, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆ రోజు అయితే మా డే నగర సంకీర్తనతో స్టార్ట్ అవుతుందన్నమాట. నగర సంకీర్తన అంటే బాబావారి నామ సంకీర్తనతో ఊరంతా తిరుగుతారు భజన చేస్తూ. సో మీరు చూస్తున్నట్లయితే భజన చేస్తూ వాళ్ళు వస్తున్నారు.
మా వంటలు బాగా అయిపోయినాయి. అందరికి సరిపోయినట్టు చూడు, గడ్డి దొంబాలు అవ్వకుండా చూడు, వర్షం రాకుండా చూడు.
కార్యక్రమం ఎలాగ అయిపోయినట్టే. భోజనం తర్వాత పడిపోతే ఎంత పడిపోయినా మాకు భయం పెట్టలేదు.
అదే కదే ముందు పాడొద్దనే కదా.
ఆహా, వాడు తినేసిన తర్వాత జై సాయినాథ్ మహారాజ్ కి
జై.
చల్ల చూడమ్మా. ఓ బాబు కరెక్ట్గా వచ్చారు ఏమగారు. ఇప్పుడు దేవుడు మీ ఆయన అగాడిని ఎక్కడ దొరికారు?
నేను మా ఆయన ఎత్తుకుంటాను పైన. మీ ఆయన ఇక్కడే దొరికారు. ఇగో ఇగో దొరికారు.
పట్టుకోమ్మా గడి పట్టుకోమ్మా గట్టిగా. ఒక ఫోటో తీసుకుందాం.
వంటలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి మీకు చూపించాను కదా. బాబా వారికి అయితే అలంకరణ అయితే చూసారు కదా, చాలా అందంగా చేశారనమాట. తర్వాత ఇప్పుడైతే అభిషేకం జరుగుతుంది. ఇంకా భక్తుల రద్దీ ఇప్పుడైతే పెరుగుతూ ఉంటుందన్నమాట. మార్నింగ్ నగర సంకీర్తన అంటే ఊరు మొత్తం తిరిగి బాబావారిని భజన చేసుకుంటూ ఊరంతా తిరుగుతారనమాట. తర్వాత బాబావారి బట్టలు మార్చుతారు, మంచిగా అలంకరిస్తారు. తర్వాత బాబావారికి అయితే అభిషేకం అయితే జరుగుతుంది. తర్వాత భజనలు, నెక్స్ట్ మధ్యాహ్నం అయితే అన్నదానం, సాయంత్రం అయితే ఊరేగింపు, ఇవన్నీ చూస్తారనమాట మీరైతే ఈ వ్లాగ్లో. సో వంట అయితే స్టార్ట్ చేసేసారనమాట. సో ఈరోజు వెదర్ అయితే చాలా వర్షం వచ్చేటట్టుగా ఉంది. నిన్నంతా వర్షం పడింది. చూద్దాం ఈరోజు వెదర్ ఎట్లా ఉంటుందో.
శామిని ఏమన్నా కింద నువ్వు అక్కడ కూకోకు. మరి ఎక్కడ కూకో? శామిని వేస్తారు. ఎక్కడే అక్కడే అక్కడే ఉంటారు.
ఈ వెజిటేబుల్స్ అన్నీ నైటే కట్ చేసేసారనమాట. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ ఏవో ఉన్నాయో కట్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే బాబావారికి మొదటి పూజ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మొదటి పూజ కోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్న తర్వాత బాబావారికి అభిషేకం అంతా అయిన తర్వాత మంచిగా చక్కగా అందంగా అలంకరించిన తర్వాత బాబావారి మొదటి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత భజనలు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. అభిషేకాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి తర్వాత తర్వాత.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా, సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గోవింద సాయి అని పలుకవే మనసా, గోపాల సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. గురు సాయి అని పలుకవే ఓ మనసా, దత్త గురు సాయి అని పలుకవే మనసా. శివ సాయి అని పలుకవే ఓ మనసా, పార్వతీశ సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. మారుతి సాయి అని పలుకవే ఓ మనసా, అంజని పుత్ర సాయి అని పలుకవే మనసా, మారుతి సాయి అని పలుకవే ఓ మనసా, అంజని పుత్ర సాయి అని పలుకవే మనసా. రామ సాయి అని పలుకవే మనసా, కోదండ రామ సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. తిరుమల సాయి అని పలుకవే మనసా, వెంకటరమణ సాయి అని పలుకవే మనసా. పండరీపుర సాయి అని పలుకవే మనసా, పాండురంగ సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. కృష్ణ సాయి అని పలుకవే మనసా, రాధా కృష్ణ సాయి అని పలుకవే మనసా, కృష్ణ సాయి అని పలుకవే మనసా, రాధా కృష్ణ సాయి అని పలుకవే మనసా. విశ్వేశ్వర సాయి అని పలుకవే మనసా, కాశీనాథ సాయి అని పలుకవే మనసా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా, సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా.
గోత్రభవస్య నాగేంద్రగోత్రస్య కృష్ణవేణమానందస్య అరుణ్ కుమారానందస్య చంద్రశేఖరానందస్య సహ కుటుంబస్య శ్రీమహాన్ గోత్రస్య గోత్రభవస్య నాగరగోత్రస్య రాజకుమారానందస్య నరేంద్రానందస్య పార్వతీనానందస్య జయశంకరస్య పూర్ణానందస్య సహ కుటుంబస్య శ్రీమహాన్ గోత్రస్య అగస్త్య మహామునిగోత్రస్య రమానందస్య సహ కుటుంబస్య గౌతమ మహామునిగోత్రస్య ప్రియతమోదిత్య సహ కుటుంబస్య గాంధీ మహామునిగోత్రస్య నీరజ నీలిమగలేశ్వర సహ కుటుంబస్య అగస్త్య మహామునిగోత్రస్య లింగరాజనాందస్య పార్వతమానందస్య లోకేశ్వరందస్య హారికానందస్య పార్థానందస్య సహ కుటుంబస్య శ్రీమహాన్ గోత్రస్య గోత్రభవస్య నాగేంద్ర గోత్రస్య కృష్ణ కృష్ణానందస్య.
సాయి జయ జయ సాయి జయ జయ సాయి జయ జయ సాయి బాబా షిరిడి సాయి రామ్. తల్లివి నీవేలే, తండ్రివి నీవేలే, గురువు నీవేలే, బాబా దైవము నీవేలే. తల్లివి నీవేలే, తండ్రివి నీవేలే, గురువు నీవేలే, బాబా దైవము నీవేలే. జయ సాయి రామ్, జయ సాయి రామ్, జయ సాయి రామ్, బాబా షిరిడి సాయి రామ్, జయ సాయి రామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.